తాంబూలం చేతిలో పడ్డదా టకటకా వెళ్ళిపోతారు, ఒక నిమిషం కూడా అక్కడ ఉండదు. అది ఒక వైదికుల యొక్క సంప్రదాయం, సంకేతం అన్నమాట. కబుర్లు చెప్పుకున్నా వాకిట్లో పోయి కబుర్లు చెప్పుకుంటారు, కానీ ఇక్కడ ఒక మాట మాట్లాడరు, ఒక మౌనంగా ఉంటారు, ఒక మాట మాట్లాడరు. ఇది ఒక సంప్రదాయం అన్నమాట, వైదికుల్లో ఒక అద్భుతమైన సంప్రదాయం. అట్లాగే ఈ మహర్షులంతా కూడా బయలుదేరుతున్నారు. సరే, వామనావతారుడు కూడా మెల్లగా బయలుదేరుతున్నాడండి. ఇదే కొత్త ఆయన పుట్టంగానే యా దానం పట్టడం కోసం పోతున్నాడు. చూశాడు ఇక్కడ బలిచక్రవర్తి గారు, బలిచక్రవర్తి గారు వాకిట్లో ఉన్నాడు. ఏమిటా దానం చేసే సమయం వచ్చిందే, ఎవరు రావటం లేదే, నేనంత నోచుకోలేదా, అతిథుల భాగ్యం నాకు లేదే అని వాకిట్లో ఉండి ఎదురు చూస్తున్నాడు. ఈ వామనుడు మహర్షులకు కూడా పోతున్నాడు, మహర్షులు ముందు నడుస్తున్నారు, ఆ మధ్యలో నడుస్తున్నాడు వామనావతారుడు. ఆ వామనుడిని చూస్తే అనుకున్నట్టు ఆ తేజస్సు చూసి, ఎవరా ఈ పిల్లవాడు, ఇంతవరకు ఇట్లాంటి పిల్లవాడిని చూడలేదే, ఏ మహర్షుల వారి పిల్లవాడా, ఎవరైనా సూర్యకిల ఆయాతి, మానవుల పిల్లవాడు లేదే, ఈ పిల్లవాడు సూర్యుడు ఏమన్నా వస్తున్నారా నా యజ్ఞానికి దానం తీసుకోవడం కోసం అని ఆ సూర్యుడిని భావించాట. కొంత దూరంగా ఉంటే ఇంకా దగ్గరికి వచ్చేటప్పటికి సూర్యుడుగా అనిపించలే, ఆ సూర్యుడు పైన ఉన్నాడు. మరి ఈ పిల్లవాడు ఎవరా అనుకున్న అగ్నిహోత్రుడేమో మహాతేజస్సుగా మెరిసిపోతున్నాడయ్యా, నా అదృష్టం బాగుంది, ఇట్లాంటి పిల్లవాడిని ఎప్పుడూ చూడలేదు, నేను చాలా దేదీప్యమానంగా ఉన్నాడే, అగ్నిహోత్రుడేమో అనుకున్నా. ఇలా కొంచెం మెల్లమెల్లగా దగ్గరికి వచ్చేటప్పటికి ఆ బ్రాహ్మణ పిల్లవాడిని కొత్తగా ఉపనయనమైన బ్రహ్మచారి అనేటువంటి విషయం తెలిసింది. పొంగిపోయినాడు. స్వాగతంతే నమస్తుభ్యం అన్నారు. చాలామంది మహర్షులు ఉన్నారు, ఉన్నప్పటికీ కూడా ఈ పిల్లవాడి దగ్గర స్వా స్వాగతం సుస్వాగతం రావయ్యా అన్నారు. ఆ పిల్లవాడిని చూసేటప్పటికి ఆనందం పొంగిపోయింది. ఓ నాయనా, ఓ బ్రహ్మచారి, అడుగు పెట్టావు, నీ మా పితరులంతా కృతార్థులైనారు. ఎందుకని ఇట్లాంటి పిల్లవాడిని నేను చూడలే, అట్లాంటి బ్రహ్మ తేజస్సు బ్రహ్మ వర్చస్సు ఉన్నది నీలో, మా పితరులంతా కూడా తరించారయ్యా, యజ్ఞమంతా కూడా పూర్తయినట్టే మీరు వచ్చారు కాబట్టి అగ్నిహోత్రుడు కూడా జాజ్వల్యమానంగా మంటలు వస్తున్నాయి, అగ్ని కూడా సంతోషించాడు, దేవతలు సంతోషించాడు, నీకు ఏం కావాలో కోరుకోవయ్యా అని రావడం రావడం నీకేం కావాలో కోరుకోవయ్యా, ఈ నువ్వు ఏది అడిగితే అది ఇస్తానన్నాడు. యద్యద్ భవాన్ వాంఛతి, నేను ఇవ్వటం కాదు, నువ్వు కోరుకున్నదలా నేను ఇస్తాను అంటున్నాడు బలిచక్రవర్తి గారు. ధామ ముష్టము ధ అన్నమధవా విప్రకన్య ఉంటా, గృహదానం చేయమంటావా, కొన్ని వేల ఇల్లు ఇచ్చేస్తాను.